సమస్తమును చేయగలను. ఈరోజు దేవుడు నిన్ను బలపరిస్తే, దేవుడు నిన్ను స్థిరపరిస్తే, దేవుడు నిన్ను హెచ్చిస్తే, నువ్వెక్కడికెళ్తే అక్కడ దేవుడు అద్భుతాలు చేస్తాడు. నువ్వెక్కడుంటే అక్కడ దేవుడు మేలుని చేస్తాడు. పౌలును దేవుడు అలాగ బలపరిచాడు కనుక చనిపోయిన వారు లేపబడ్డారు, దెయ్యపు శక్తులతో ఉన్నవారు విడుదల పొందారు, బంధకాల్లో ఉన్నవారు విడుదల పొందారు. అలాగే పౌలట ఏ స్థలానికి వెళ్తే ఆ స్థలంలో గొప్ప గొప్ప కార్యాలు జరిగాయి. అందుకే రాత్రి వేళ ఫిలిప్పీ సంఘానికి ఏమంటున్నాడంటే, నన్ను బలపరచు వాని యందు సమస్తము నేను చెయ్యగలను. ఈరోజు దేవుడు నిన్ను ఎందుకు బలపరిచాడో, దేవుడు నిన్ను ఎందుకు స్థిరపరిచాడో, దేవుడు నిన్ను ఎందుకు తన బిడ్డగా మార్చుకున్నాడో మనకు ఒక ఆలోచన రావాలి. చూడండి, దేవుడు అంటే ప్రతి క్షణము కూడా, అన్ని క్షణము కూడా మనం బలంగా ఉండాలని, బలపరచబడాలని, మనం స్థిరంగా ఉండాలని ఆయన కోరుకుంటాడు. అందుకే ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, నన్ను దేవుడు బలపరిచాడు కనుక ఏ స్థితిలో ఎలాగుండాలో నేర్చుకున్నాను. హల్లెలూయా.